నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్టీపీసీ టౌన్షిప్లో కార్మికుని హత్య, కమిషనరేట్లో పదవీ విరమణ సత్కారాలు, లేబర్ కమిషనరేట్ ముందు ధర్నా, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Peddapalli జిల్లా కేంద్రం ఎంబీ గార్డెన్స్లో ఆగస్టు 2 శనివారం మంత్రి వివేక్ వెంకటస్వామికి జరగనున్న ఆత్మీయ సన్మానానికి పార్టీలకు అతీతంగా మాల సోదరులంతా తరలి రావాలని మాల సంఘం కార్పొరేషన్ అధ్యక్షుడు సోగాల వెంకటి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్లో సోగాల వెంకట్తో కలిసి ఐఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాచకొండ కోటేశ్వర్లు కూడా మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ జిల్లా అధ్యక్షుడు బద్దం డానియల్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు భూమల్ల చందర్, మాల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కొండ కుమార్, నాయకులు కత్తెరమల్ల రమేష్, దాస రామస్వామి, కోల కనకయ్య, పిట్టల వెంకటి, గడ్డం నారాయణ, నర్సింగ్ దొర, నంది నరేష్, మర్రి ఐలయ్య, ఎరకల లక్ష్మయ్య, ఎరకల లింగయ్య, మొండయ్య తదితరులు ఉన్నారు.
ఆగస్టు 2వ తారీఖు శనివారం రోజున పెద్దపల్లి జిల్లాలో ఎంబీ గార్డెన్లో మన ప్రియతమ గౌరవనీయులు డాక్టర్ శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి కార్మిక ఉపాధి కల్పన మరియు భూగర్భ శాఖ మంత్రి గారికి ఆత్మీయ పౌర సన్మానం చేయబోతున్నాము మాల సంఘం తరపున. పెద్దపల్లి జిల్లా మండలము గ్రామాల నుంచి మాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఆత్మీయ పౌర సన్మానాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఆగస్టు 2న శనివారం సాయంత్రం 4 గంటలకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కార్మిక గనుల శాఖ మాత్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిగా వచ్చేస్తున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో పౌర సన్మాన ఆత్మీయ సన్మానం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుంచి పార్టీలకు అతీతంగా అన్ని కుల సంఘాలు, కాంగ్రెస్ దాని అనుబంధ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘ నాయకులందరూ అధిక సంఖ్యలో ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా జిల్లా ఐఎన్టీయూసీ పక్షాన కోరుతూ ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మంత్రి వివేక్ గారు కార్మిక మంత్రి కావడం వల్ల ఇక్కడ పారిశ్రామిక ప్రాంతంలో అనేక కార్మిక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ సమస్యల పరిష్కారం కోసం మా ఐఎన్టీయూసీ పక్షాన కృషి చేస్తామని, అదేవిధంగా రేపు కార్యక్రమానికి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సంఘటిత అసంఘటిత కార్మికులు, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, మిగతా అన్ని విభాగాలు చేసే కాంట్రాక్ట్ కార్మికులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని మా ఐఎన్టీయూసీ జిల్లా పక్షాన కోరుతూ ఆహ్వానిస్తున్నాం. జై కాంగ్రెస్, జై ఐఎన్టీయూసీ.
రోడ్లపై చెత్త వేస్తున్న ఫైవ్ ఇంక్లైన్ లైన్ ఏరియాలోని వ్యాపారస్తులకు జరిమానాను విధిస్తూ వారికి చెత్తను రోడ్లపై బహిరంగ ప్రదేశాల్లో చెత్తను వేయకూడదని, చెత్త ట్రాలీల్లో వేయాలని రామగుండం నగరపాలక సంస్థ అధికారులు వివరించారు. వ్యాపారస్తులతో పాటు గృహాల నుండి వచ్చే చెత్తను చెత్త ట్రాలీలోనే వేయాలని, అలా కాకుండా బహిరంగ ప్రదేశాల్లో కాలువల్లో వేసిన వారికి మరియు నిషేధిత ప్లాస్టిక్ విక్రయిస్తున్న వ్యాపారులను గుర్తించి వారికి జరిమానా విధించడం జరుగుతుందని five incline area sanitary inspector Rangu Nagabhushanam ఈరోజు హెచ్చరించారు. గ్రామంలో నగరపాలక సంస్థ పరిధిలోని ప్రజలు పరిశుభ్రతను పాటిస్తూ స్వచ్ఛత నగర అభివృద్ధిలో భాగం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫైవ్ ఇంక్లైన్ లైన్ సహాయ పర్యవేక్షకుడు ఆడెపు శ్రీనివాస్, ఎండి యూసుఫ్, సుగుణాకర్ రెడ్డి, మున్సిపల్ సిబ్బంది తదితరులు ఉన్నారు. పోలీస్ శాఖలో సుదీర్ఘకాలం పాటు విధులు నిర్వర్తించి పదవీ విరమణ పొందిన పోలీస్ అధికారులను ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పదవీ విరమణ కార్యక్రమంలో మంచిర్యాల డీసీపీ భాస్కర్ పదవీ విరమణ పొందుతున్న ముగ్గురు పోలీస్ అధికారులు కుటుంబ సభ్యులతో కలిసి శాల్వా పూలమాలతో సత్కరించారు, జ్ఞాపికను అందజేశారు, శుభాకాంక్షలు అందించారు. ఈరోజు పదవీ విరమణ పొందిన అదనపు డీసీపీ అడ్మిన్ సి రాజు 1991 సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్లోకి ఆర్ఎస్ఐగా ఎంపికై అంచెలంచెలుగా పదోన్నతులు పొంది కుటుంబ సభ్యుల సహకారంతో ఎటువంటి అనారోగ్య సమస్య లేకుండా సంఘ విద్రోహ శక్తులతో పోరాడి యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ ఆపరేషన్ నందు విధులు నిర్వర్తించి ప్రస్తుతం పోలీసు వ్యవస్థ ప్రశాంతంగా కొనసాగడానికి కీలక పాత్ర పోషించారు. ఈరోజు విజయవంతంగా పదవీ విరమణ పొందుతున్నారు. కాగా ఎన్ సురేష్ బాబు ఇన్స్పెక్టర్ 1983 సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్లోకి కానిస్టేబుల్గా వచ్చి అంచెలంచెలుగా సర్వీసులో 42 సంవత్సరాల 2 నెలల పాటు విధులు నిర్వర్తించడం జరిగింది. జె సమ్మయ్య ఆర్ఎస్ఐ 1984 సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్లోకి కానిస్టేబుల్గా వచ్చి అంచెలంచెలుగా సర్వీసులోకి 41 సంవత్సరాల 6 నెలలు విధులను నిర్వర్తించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ గతంలో పోలీసు వ్యవస్థ అత్యంత క్లిష్ట పరిస్థితులందు సంఘ విద్రోహ శక్తులతో పోరాడి కీలకంగా విధులు నిర్వర్తించి ప్రస్తుతం పోలీసు వ్యవస్థ ప్రశాంతంగా ఉండడానికి గల కారణమైన అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుతూ పదవీ విరమణ పొందిన అధికారులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 13వ battalion commandant Murthy, special branch ACP Mallareddy, traffic ACP Srinivas, AR ACP Pratap, AO Srinivas, reserve ఇన్స్పెక్టర్లు దామోదర్, మల్లేశం, శ్రీనివాస్, వామనమూర్తి, సూపరింటెండెంట్లు Indrasenareddy, Sandhya, Manoj Kumar, CC Harish, Ramagundam police commissionerate police అధికారుల సంఘ అధ్యక్షుడు బోర్లగుండ పోచలింగం స్వామి తదితరులు ఉన్నారు. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని, పని గంటల పెంపును రద్దు చేయాలని టీయూసీఐ నాయకులు గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, తోకల రమేష్, ఈసంపల్లి రాజేందర్ డిమాండ్ చేశారు. Trade Union Centre of India రాష్ట్ర మహాసభ పిలుపులో భాగంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కార సాధనకై గోదావరిఖని సహాయ కార్మిక శాఖ అధికారి కార్యాలయం ముందు ఈరోజు ధర్నా నిర్వహించారు. సహాయ కార్మిక శాఖ అధికారికి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ఈ ధర్నా కార్యక్రమంలో నాయకులు ఆడెపు శంకర్, పి నాగభూషణం, బుషిపాక దేవయ్య, గూడూరి వైకుంఠం, కల్వల రాజమల్లు తదితరులు ఉన్నారు.
కార్మికుల ఐక్యత. కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు, ఇతర రంగాలలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు కానీ, భవన నిర్మాణ కార్మికులకు కానీ, వీరికి ఎవరికి పిఎఫ్, ఈఎస్ఐ లాంటి హక్కులు లేకుండా పోయినాయి. ఆ హక్కులు కావాలని, అట్లాగే 26,000 జీతం ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వాగ్దానాలు చేసింది. కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు ఇస్తాం కంపల్సరీ, వాళ్ళకు ఆశా వర్కర్లకు కానీ ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు తగినటువంటి వేతనాలు ఇస్తాం మేము గెలిస్తే అని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికీ 2 సంవత్సరాలు కవస్తున్నా కూడా ఎలాంటి పెరుగుదల లేదు. కాంట్రాక్ట్ కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్ కూడా అవుట్సోర్సింగ్ కార్మికులకు అమలైతే లేదు. ఇతర అంగన్వాడీ, ఆశ, ఇతర మిడ్ డే మీల్స్ వర్కర్లకు కానీ ఇతర వర్కర్లకు కానీ అమలవుతలేదు. సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ అన్ని హక్కులు రావాలని, వెంటనే 10 గంటల పని విధానాన్ని రద్దు చేయాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని.
కనీస వేతనం, కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం 26,000 ఉండాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి పిఎఫ్, ఈఎస్ఐ తదితర చట్టబద్ధ హక్కులన్నీ అమలు చేయాలని తదితర డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా టీయూసీఐ ఆధ్వర్యంలో ఈనాడు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను కాలరాస్తూ నిరంకుశంగా నల్ల లేబర్ కోడ్లను ప్రవేశపెట్టినటువంటి ఈ సందర్భంలో కార్మిక వర్గం కూడా తిరిగి పోరాట బాట పట్టవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. 8 గంటల పని దినాన్ని సాధించుకుంటే నేడు మోడీ ప్రభుత్వం నిరంకుశంగా 10 గంటలు, 12 గంటల పని దినాన్ని ప్రవేశపెడుతూ జీవోలను అమలు చేస్తున్నది. ఈ 10 గంటలు, 12 గంటల పని దినాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం బలమైనటువంటి కార్మిక పోరాటాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ నేపథ్యంలో భాగంగానే కార్మిక వర్గాన్ని చైతన్యపరిచి బలమైనటువంటి విప్లవోద్యమ నిర్మాణాలను, కార్మికోద్యమ నిర్మాణాలను ఈ రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా కూడా చేపట్టాల్సినటువంటి కార్యక్రమంలో భాగంగా టీయూసీఐ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరంకుశంగా ఉన్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులకు 26,000 వేతనాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా కార్మిక శాఖ అధికారుల తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
100 రూపాయల కోసం నలుగురు మధ్య జరిగిన గొడవ ఒకరి నూరేళ్ల జీవితాన్ని బలి తీసుకుంది. పకడ్బందీ వాతావరణం విరాజిల్లుతూ ఉండే ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లో ఈ హత్య జరిగింది. పీటీఎస్లో భవన నిర్మాణ పనులను మహారాష్ట్రకు చెందిన కార్మికులు నిర్వహిస్తూ ఉన్నారు. నిర్మాణ పనులు జరుగుతున్న ప్రాంతంలోనే వారు నివసిస్తూ ఉన్నారు. అయితే తెలిసిన సమాచారం మేరకు అక్కడ ఓ గదిలో నలుగురు మహారాష్ట్రకు చెందిన కార్మికులు ఉంటూ ఉన్నారు. ఈ నలుగురిలో ఒకరు ఇంకొకరికి 300 రూపాయలు అప్పుగా ఇచ్చాడు. ఈ 300లో 200 రూపాయలు తిరిగి ఇవ్వగా మరో 100 రూపాయలు ఇచ్చేయాలని ఆ ఇద్దరి మధ్య గొడవ జరిగింది. అప్పు ఇచ్చినవాడు అప్పు తీసుకున్న వాడి మీద చెయ్యి చేసుకున్నారు. ఈ ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవలోకి వినోద్ బహారీ సోంకర్ మధ్యలోకి వచ్చాడు. చెయ్యి చేసుకున్న వాడిని మందలించాడు. ఎక్కడి వారక్కడ నిద్రపోయారు. గాఢ నిద్రలో ఉన్న వినోద్ను అప్పు ఇచ్చినవాడు రాడుతో దాడి చేశాడు. తల మీద బాదాడు. ఈ క్రమంలో రోజు వంట చేయాల్సిన వినోద్ తెల్లవారి తర్వాత కూడా లేవకపోవడంతో మిగిలిన ఇద్దరు రక్తపు గాయాలతో ఉండడాన్ని గమనించారు. వెంటనే వినోద్ను ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అప్పటికే వినోద్ మృతి చెందాడు. ఎన్టీపీసీ పోలీసులు కేసు విచారణ జరుపుతూ ఉన్నారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.